అందరికీ శుభశుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమానికి మీ అందరికీ శుభస్వాగతం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం అనే కార్యక్రమంలో భాగంగా విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమనగారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాము. మరి ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. పని తొడవులు వేరు బంగారమొక్కటి, పరిగ ఘటలు వేరు ప్రాణమొక్కటి, అరయతిండ్లు వేరు ఆకలి యొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. పని తొడవులు వేరు బంగారమొక్కటి, పరగఘటలు వేరు ప్రాణమొక్కటి, అరయతిండ్లు వేరు ఆకలి యొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. పని తొడవులు వేరు బంగారమొక్కటి, పరగఘటలు వేరు ప్రాణమొక్కటి, అరయతిండ్లు వేరు ఆకలి యొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా. వృత్తి కళాకారుని పనితనంలో రూపొందే ఆభరణాలన్నీ కూడా ఎన్నో రకాలైనప్పటికీ కూడా వాటి తయారీకి వాడే మూల వస్తువు బంగారం ఒకటే. శరీరాలు వేరువేరు కానీ వాటిలో కదలాడే ప్రాణం ఒకటే. ఆహారాలు అనేకమైన వాటిని కోరే ఆకలి మాత్రం ఒక్కటే అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని ప్రస్తుత సమాజ వాతావరణానికి మరికొద్దిగా విశ్లేషించుకుందాం. మన సమాజంలో ఎందరో వృత్తి కళాకారులు ఉన్నారు. కొందరు వెదురుతో అందమైన బుట్టలు అల్లుతారు, బొమ్మలు చేస్తారు. కొబ్బరాకులతో తడికలు అల్లుతారు. తాటి చెట్టు ఆకులతో విసనకర్రలు, దీపావళి తాటాకు టపాసులు, అందమైన ఆకృతులు గల గిలగిచ్చకాయలు, గుర్రం బొమ్మలు ఎన్నెన్నో తాటి చెట్టు ఆకులతోటే తయారు చేయడం మీరు చూసారా? ఎన్ని రకాల రూపాలలో తయారు చేసినా వాటిని తయారు చేయడానికి కావలసిన ఆకులు ఒకటే కదా, అంటే ఒక చెట్టువే కదా. మా చిన్నతనంలో మాకు అవి అందమైన అనుభూతులు. బంకమట్టితో కుండల్ని ఎన్నెన్నో ఆకృతులతో తయారు చేస్తారు. టెర్రాకోటా మట్టితో అందమైన బొమ్మలు, దీపావళి ప్రమిదలు ఎన్నెన్నో రూపాలలో తయారు చేస్తారు. ఎన్ని ఆకర్షణీయమైన వస్తువులు తయారు చేసినా వాటికి వాడేటువంటి మట్టి ఒకటే కదా. అలాగే బంగారం పనిచేసేవాళ్ళు ఎన్నెన్నో రూపాలలో కళ్ళు మిరిమిట్లు గొలిపేటువంటి ఆకృతులలో బంగారు నగలు తయారు చేస్తారు. అయితే వాటి తయారీకి వాడేటువంటి మూల వస్తువు బంగారం ఒకటే కదా. ఈ ప్రపంచంలో జన్మించిన ఎన్నెన్నో ప్రాణుల శరీరాలు వేరైనా అందరిది ఒకే ప్రాణమే కదా. మనకు కలిగే కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు అన్నీ వాటికి ఉంటాయి. మనకు చెయ్యి వెనక్కి తిప్పితే మనకు ఎంత బాధ కలుగుతుందో వాటిని అలా బాధ పెడితే వాటికి అంతే బాధ కలుగుతుంది. అలాగే ఎవరి ప్రాంతాలలో వాళ్ళకి దొరికే ఆకుకూరలు, పళ్ళు, కాయలు, రకరకాల ధాన్యాలు తింటూ ఉంటారు. ఎవరు వాటిని ఎలా వండుకుని తిన్నా ప్రతి ప్రాణి ఆకలి ఒకటే కదా. ధనవంతుల్ని ఒకలాగా, మధ్యతరగతి వాళ్ళను మరొకలాగా, పేదవారిని ఒకలాగా భగవంతుడు సృష్టించలేదు. సృష్టించింది అంతా కూడా ఒక విధంగానే. ఈ వ్యత్యాసాలన్నీ కూడా మనకి మనం కల్పించుకున్నవి. ఈ కులాలు, మతాలు, ఆర్థిక వ్యత్యాసాలు, వాళ్ళు ఎక్కువ మనం తక్కువ అనుకునేటువంటి భావాలు, ఇవన్నీ కూడా మనకి మనమే సృష్టించుకున్నవి. ఒకళ్ళు సుఖంగా ఉంటే మరొకరు కళ్ళల్లో నిప్పులు పోసుకుని, పేదవారు అర్ధాకలితో బాధపడుతుంటే వాళ్ళని చూసి పక్కున నవ్వుకుని, తాము తినగా వదిలేసినవి ఆ పేదవారికి విసిరేసి నవ్వుకునే వాళ్ళు మన సమాజంలో ఎంతో మంది ఉన్నారు. ఈ అంతరాలన్నీ, అంటే ఈ తేడాలన్నీ మన స్థాయి వాళ్ళకన్నా గొప్పది అని చూపించుకోవడానికే, తమ కుల బలం, ధన బలం చూపించడానికే వినియోగిస్తున్నాం. ఏదో ఒకనాడు కొన్ని పరిస్థితులలో మనకి తినడానికి ఎండిపోయిన రొట్టె ముక్క కూడా దొరకక, తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా దొరకని నాడు ఆ పేదవారి ఆకలి మన ఆకలి ఒకటే అని అర్థమవుతుంది. అవును కదా? కాబట్టి సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని అలవర్చుకుని ప్రాణం అంటే తీపి ఎవరికైనా ఒకటే అనే సార్వత్రిక భావాన్ని నరనరాన నింపుకున్న ప్రతి వ్యక్తి ఆ జగన్నాథుని ప్రతిరూపమే. బాగుంది కదా ఈ పద్యం. కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము, దాని యొక్క భావం యథాతథంగా మీకోసం. పని తొడవులు వేరు బంగారమొక్కటి, పరగఘటలు వేరు ప్రాణమొక్కటి, అరయ తిండ్లు వేరు ఆకలి యొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం, వృత్తి కళాకారుని పనితనంతో రూపొందే ఎన్నో రకాల ఆభరణాలు మనని ఆకర్షిస్తూ ఉంటాయి. కానీ వాటికి వాడే మూల వస్తువు బంగారం మాత్రమే. శరీరాలు వేరువేరే గాని వాటిలో కదలాడే ప్రాణం ఏ జీవికైనా ఒకటే. ఆహారాలు అనేకమైన వాటిని కోరే ఆకలి మాత్రం ఒక్కటే అని ఈ పద్యం భావం. ఈ సార్వత్రిక సూత్రాన్ని, అంటే ఈ ప్రపంచంలో ప్రతి ప్రాణికి కూడా వర్తించే ఈ సూత్రాలను మనం తెలుసుకుని మసులుకోవాలని వేమన గారు ఈ పద్యం ద్వారా మనకి సూచిస్తున్నారు. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే ఈ పద్యాన్ని మీ మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. ఈ పద్యాన్ని నేర్చుకుని భావంతో సహా మీ తెలుగు ఉపాధ్యాయుని ముందు గానం చేయండి. వారి యొక్క ఆశీస్సులు పొందండి. మళ్ళీ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.